రేణిగుంట సమీపంలోని గురవరాజుపల్లి పొలాల్లో మంగళవారం తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో ఓ గుర్తు తెలియని వ్యక్తి రెండు వందల ఇరవై కేవీ విద్యుత్ టవర్ పైకెక్కి కూర్చోవడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఉదయం వరకు అతడు టవర్ పైనే ఉండగా స్థానికులు చూసి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న Renigunta D S P Srinivasarao, C I Jayachandra, S I Nagaraju తమ సిబ్బందితో పాటు అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. టవర్ ఎత్తు ఎక్కువగా ఉండడంతో కింద నుంచి మాట్లాడే ప్రయత్నాలు ఫలించలేదు. పైకి ఎక్కి సంప్రదించాలని అనుకున్నా అతడు దూకే ప్రమాదం ఉందన్న భయంతో పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల మేరకు అతడు కర్ణాటకలోని కడూరు ప్రాంతానికి చెందిన శివాని శనివారం తన మిత్రులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చి సోమవారం తిరుగు ప్రయాణంలో తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బెంగళూరు వెళ్లడానికి టికెట్లు తీసుకున్నాడు. అయితే మద్యం అలవాటు ఉన్నందున బయటకెళ్లి తాగుతూ ఉండగా వారి ట్రైన్ వెళ్లిపోవడంతో వెనకబడిపోయాడు. దీంతో రేణిగుంటలో సమీపంలోని గురవరాజుపల్లి పంట పొలాల్లో టూ ట్వంటీ కేవీ విద్యుత్ టవర్ ఎక్కినట్టు తెలుస్తోంది. అతను అల్లం సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నట్లు సమాచారం. శివానికి ముగ్గురు కుమారులున్నారని, అతడు టవర్ ఎక్కడానికి గల కారణం ఇంకా స్పష్టంగా తెలియలేదని తెలిపారు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
ఎప్పుడైతే నేను రేపు ఈవినింగ్ కళ్ళు నిద్రపోవాలని పడుకుంటానో అప్పుడే ఇక్కడ ఆ రోజే.
సుమారు రెండు గంటల సమయంలో రేణిగుంట మండలము గురవరాజుపల్లె గ్రామ పొలాల సమీపంలో ఒక టూ ట్వంటీ కేవీ విద్యుత్ లైను ఒక గుర్తు తెలియని వ్యక్తి పైకెక్కి కూర్చొని ఉన్నాడు. ఆ విషయాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. అందించిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విద్యుత్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని, ఫైర్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని సేకరించుకొని స్థానికుల సహాయంతోనూ మరియు కన్సర్న్ డిపార్ట్మెంట్తోనూ అతన్ని క్షేమంగా కిందికి దించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతను ఎందుకు పైకి ఎక్కాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, అతను ఎవరు అనే వివరాలు ఇంకా మాకు పూర్తిగా తెలియరాలేదు. అతను చాలా పైన ఉన్నందువల్ల కమ్యూనికేషన్ కూడా చాలా తక్కువగా వస్తుంది. అతన్ని దించడం కొరకు ఆల్రెడీ ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి చుట్టూ నెట్ కట్టే ప్రయత్నము చేస్తూ అతను సురక్షితంగా దింపడానికి చేస్తున్నారు. అతను దిగిన వెంటనే అతని యొక్క పూర్తి వివరాలు మేము మీకు తెలియజేస్తాం.